ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హీటెక్కుతున్నాయి. దాంతోపాటు అధికార తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష వైఎస్ఆర్ Congress పార్టీ నేతల మధ్య విమర్శల దాడి కూడా మరింతగా పెరిగింది. ఎన్నికల సమయం కావడంతో నేతల మధ్య విమర్శలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలతో ఏపీ రాజకీయాలు మరింతగా వేడెక్కాయి. దాంతోపాటు ఏపీలో ఎన్నికల వాతావరణం కూడా హీటెక్కింది. తాజాగా గుడివాడ వైకాపా ఎమ్మెల్యే కొడాలి నాని చంద్రబాబు మీద వ్యాఖ్యల మీద tdp నేతలు మండిపడుతున్నారు. రీసెంట్గా మీడియా మీటింగులతో కొడాలి నాని చంద్రబాబు మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్పై చంద్రబాబు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదని, ఆయన బుర్ర పనిచేయడం లేదని, అందుకే ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియటం లేదని విమర్శించారు. ఇప్పటికైనా చంద్రబాబు యొక్క పద్ధతి మార్చుకోకపోతే ఆయన సంగతి చూస్తానని, జీవిత చరిత్ర బయటపెట్టినటువంటి ఘనత తనకుందని కొడాలి నాని చేసిన వ్యాఖ్యలపైన tdp నేతలు మండిపడుతున్నారు. ఈ క్రమంలో కొడాలి నాని చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపైన గుడివాడ tdp ఇన్ఛార్జు రావి వెంకటేశ్వరరావు మండిపడ్డారు. కొడాలి నాని నోరు అదుపులో పెట్టుకోవాలని, లేకపోతే రోజులు లెక్క పెట్టుకోవాల్సి వస్తుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. నాని దమ్ముంటేరా గుడివాడలో తేల్చుకుందాం అంటూ రావి వెంకటేశ్వరరావు సవాల్ విసిరారు. నవ్యాంధ్ర అభివృద్ధికి రెయింబవళ్లు కష్టపడుతున్న సీఎం చంద్రబాబుని కొడాలి నాని విమర్శిస్తే సహించేది లేదు అని గుడివాడ నడిబొడ్డులోనే ఆయనకి షాక్ ఇచ్చేలాగా చేశారు.